దేశంలో 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన చట్టాలను నేడు మార్పు చేస్తూ కేంద్ర ప్రభుత్వం మూడు నూతన చట్టాలను IPC, CrPC, Indian Evidence Act స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టాలను ప్రవేశపెట్టిందని, దీనిపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని విజయనగరం రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. సోమవారం రూరల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
ముఖ్య కారణం ఏంటంటే, 1 జూలై 2024 నుండి ఒక మూడు రకాల న్యాయ చట్టాలు అనేవి అమల్లోకి వస్తున్నాయి. డిసెంబర్లో అవి బిల్లు పెట్టడం అయింది. ఈ రోజు నుండే అమల్లోకి వస్తున్నాయి. ఏమిటి, ఇంతకు ముందు అయితే ఇండియన్ పీనల్ కోడ్ అనే ఐపీసీ అనే ఒక చట్టము, అదేవిధంగా క్రిమినల్ ప్రొసీజర్ అనేది సిఆర్పిసి అనేది ఒకటి ఉండేది. అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అని ఐఈఏ అంటాము, భారత సాక్ష్య ఆధారాల చట్టం అనేవి ఇంతకుముందు ఉండేవి. అయితే రాను రాను ఈ జనరేషన్ మార్పుల వల్ల అయితేనేమి, మన భారతీయ సంస్కృతిలో కొన్ని భాగమైనటువంటి నేరాలని సాంప్రదాయాలని కొన్ని అనుగుణంగా లేవు. కొన్ని నేరాలకి తక్కువ శిక్షలు ఉన్నాయి. అప్పుడు పరిస్థితులు బట్టి 50 రూపాయలు ఫైన్ అని, లేదంటే కొన్ని దొంగతనాలకి 3 నెలల జైలు శిక్ష అని ఉన్నాయి. అదేవిధంగా కొన్నిసార్లు ఏంటంటే తప్పు ఒప్పని లేకుండా కాగ్నిజబుల్ అయితే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అనే సందర్భం ఉన్నాయి. అది ఎంతవరకు సబబు? ఒక వ్యక్తి వచ్చి ఏమీ లేకుండా ముందు ఎఫ్ఐఆర్ వేయమనము ఎంతవరకు సబబు? కాబట్టి ఇప్పుడు కొంత సెక్షన్లు, కొన్ని సెక్షన్లకి వెసులుబాటు వచ్చింది. మేము డిఎస్పీ గారి ఉన్నతాధికారుల యొక్క పర్మిషన్ తీసుకొని ఒక 14 రోజుల వరకు ఆ ఎంక్వైరీ చేసి, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి, ఒకవేళ అది నిజ నిర్ధారణ అయితే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయండి, అనవసరమైనటువంటి కాల యాపన లేకుండా. ఎందుకంటే కొన్నిసార్లు మనం చూసినట్లయితే తప్పుడు ఫిర్యాదులు ఎన్నో ఉన్నాయి. అలాంటి తప్పుడు ఫిర్యాదులను తగ్గించడానికి ఈ చట్టంలో ఈసారి ఒక అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ గ్రేవ్ అని కానీ, హీనియస్ క్రైమ్ అనే కానీ కొన్ని ఉన్నాయి. వాటికి ఏమైందంటే కొన్నిసార్లు పెద్ద నేరమే, శిక్ష మాత్రము తక్కువ. ఉన్న శిక్ష కూడా ఖచ్చితంగా కన్విక్షన్ అవుతుందని నమ్మకం లేదు. ఈసారి మాత్రం కేసు పెడితే ఈ కొత్త చట్టాల ప్రకారము, ఎందుకంటే అంత ఆన్లైన్ చేయబడుతుంది, దానికి ఫారెన్సిక్ ఉన్నటువంటి నిపుణులు వస్తారు. ఏ రోజు ఆ రోజే మనం అప్లోడ్ చేయడం ఉంటుంది. అంటే ఏంటి? టెక్నికల్ ఎవిడెన్స్, శాస్త్ర సాంకేతికమైన ఎవిడెన్స్, అదేవిధంగా భౌతికంగా లభించిన ఎవిడెన్స్ని కోటేషన్ చేయి పెట్టడం వలన తప్పు చేసిన వారికి ఈ సెక్షన్లో ఇప్పుడున్నటువంటి చట్టాల వలన తప్పనిసరిగా శిక్ష పడుతుంది. ఇంతకుముందు శిక్ష పడలేదా అంటే పడింది, కానీ అక్కడ సాక్షులు కొన్నిసార్లు రాజీ అయిపోవడం వలన, మతి మరుపు వలన, కాలానుగుణంగా వచ్చిన మార్పుల వలన, ఎందువలన కొన్ని ఒత్తిళ్లకు లోనవ్వడం వలన, వాళ్ళు సరైనటువంటి సాక్ష్యం ఇవ్వలేకపోవడం వలన కొన్ని సెక్షన్ల కింద కొట్టిన కేసులు రాజీ అయిపోవడము, రకరకాల వలన దోషి అనేవాడు, ముద్దాయి అనేవాడు తప్పించుకోవడానికి అవకాశం వచ్చేది. ఈసారి ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ పడడం వలన వాళ్ళు ఒకవేళ కాంప్రమైజ్ అయినా ఈ ఎవిడెన్స్ వలన ముద్దాయికి శిక్ష పడే అవకాశం ఈసారి చట్టాల్లో ఉంది. ఇండియన్ ఏదైతే ఐపీసీ అన్నామో దాన్నే ఇప్పుడు బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత అని పేరు పెట్టాము. అదేవిధంగా సిఆర్పిసి, క్రిమినల్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఏంటన్నాము? బిఎన్ఎస్ఎస్, భారతీయ నాగరిక న్యాయ సంహితని పెట్టాము. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనే ఒక పాత చట్టాన్ని ఇప్పుడేం పెట్టాము? భారతీయ సాక్ష్య అధినియమం అని పెట్టాము. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆ పదాలు కూడా మన భారతీయ సంస్కృతికి సంబంధం ఉన్న పదాలు పెట్టాము. ఇంతకుముందు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటే కేవలం భారతీయులకనే మైండ్ వస్తుంది. అక్కడ ఏంటంటే ఇవి తయారయ్యేటప్పుడు బ్రిటిష్ పరిపాలన ఉండేది, వాళ్ళు తయారు చేశారు, వాళ్ళకు అనుకూలమైనటువంటి పదాలు పెట్టారు. మనము స్వతంత్ర గణతంత్ర రాజ్యమైంది కాబట్టి మనకు అనుకూలమైన పదాలు ఉండాలనే ఉద్దేశంతో ఈ పెట్టడమైంది. యావత్ కాలకర్షిస్తుంది. ఇప్పుడు దాన్ని కొన్ని సెక్షన్లు ఏం చేశారు ఈ చట్టంలో? మరణ శిక్ష. ఈ చట్ట ప్రకారం నేను నేరస్తుడు కాదు కాదు. చట్టం తెలియదంటే ఊరుకోదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, నేరము నేరము. నాకు తెలియకపోయింది సార్, ఎంత శిక్ష ఉంటుందని నేను చేయకపోయింది సార్ అంటే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు అవేర్నెస్ కలిగి చట్టాన్ని అవగాహన చేసుకొని నేరాలు జరగకుండా ఉండడానికి మీ వంతు ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే మంచి వ్యక్తులు మౌనంగా ఉండడం వలన సమాజానికి నష్టం జరుగుతుంది. ఎవరు జోలికి నేను వెళ్ళనండి, ఏ నేరం చేయనండి, నాకెందుకు అన్నారు అనుకోండి, మరి నేరస్తుడికి ముద్దాయికి శిక్ష ఏ విధంగా లభిస్తుంది? అది ప్రజల్లో తప్పు చేస్తే శిక్ష పడుతుంది.